Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY expiry, but expiry ended lower as expected. నిన్న మనం వీడియోలో ఎలా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పానో మీకు twenty two thousand four sixty break అయితే అది twenty two thousand two sixty seven వరకు రావాలి అని చెప్పి మీకు నిన్న వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. కానీ ఈరోజు అది twenty two thousand three seventy seven వరకు వచ్చే లో అది ఈరోజు క్లోజ్ అయింది twenty two thousand three ninety seven దగ్గర క్లోజ్ అయింది. దాన్ని బట్టి ఇమాజిన్ చేసుకోండి, heavy weights four stocks, especially H D F C bank, I C I C I bank, మన ఇండ ఇన్ఫీ, రిలయన్స్, ఈ నాలుగు ఎంత ఇండెక్స్ మేనేజ్మెంట్కి వాడుతున్నారు అనేది మీకు అర్థమవుతుంది. మీరు కానీ క్లోజ్ కానీ ఈ నాలుగు స్టాక్స్ మూమెంట్ కానీ వాచ్ చేస్తే, ఎందుకంటే కొంచెం ఐసిఐసిఐ బ్యాంక్ అప్ వెళ్తే రిలయన్స్ కిందకి వస్తున్నది, రిలయన్స్ పైకి వెళ్తే ఐసిఐసిఐ బ్యాంక్ కిందకి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కిందకి వస్తున్నది. మార్నింగ్ NIFTY అప్ ఉన్నింది, యాక్చువల్లీ NIFTY ఓపెన్ అయింది మీకు twenty two thousand five forty one దగ్గర ఓపెన్ అయింది, హై దగ్గర ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్. ఈరోజు కూడా హై, మనం మీకు చెప్పింది five sixty seven. Five forty one ఎప్పుడైతే బ్రేక్ అయిందో అక్కడి నుంచి మీరు ఇమాజిన్ చేసుకోండి, ఏంటంటే హండ్రెడ్ అండ్ సెవెంటీ పాయింట్స్ పడింది NIFTY, hundred and seventy points పడింది. కానీ వెంటనే ఎక్కడికి వచ్చింది, twenty two thousand four sixty టూకి వచ్చింది. ఆ ఫోర్ సిక్స్టీ టూ దగ్గర ఎంతసేపు ఉందనేది మనం ఇప్పుడు చార్ట్ చూసి చెక్ చేసుకుందాం. We'll discuss in the chart. ఈరోజు యాక్చువల్లీ నిన్న నేను వీడియోలో తమ్నైల్ పెట్టాను, ఈ ట్రంప్ ఈ గోలా ఉంది, అసలు మన ఇండియన్ మార్కెట్స్ పట్టించుకోవటం లేదు అని చెప్పి నిన్న వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఇది మన తమ్నైల్ మీరు చూస్తున్నారు. నేను చెప్పింది తొంభై తొమ్మిది శాతం కరెక్ట్ అనుకుంటాను. ఎందుకంటే మీకు నిజంగా కానీ ట్రంప్ ఎఫెక్టే కానీ ఉంటే రెండు రోజుల్లో మనది ఐదు వందల పాయింట్స్ పెరుగుండేది కాదు. తర్వాత నాలుగు రోజుల నుంచి ఆల్మోస్ట్ అదే లెవెల్లో ఉండేది కాదు మనది. Twenty two thousand five sixty seven రేంజ్లోనే four days నుంచి ఉందంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, four sixty five sixty seven, ఈ four sixty two five sixty seven ఈ రెండు రేంజ్లోనే ఉందంటే మీరు ఇమాజిన్ చేసుకోండి అది ఎంత మన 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 స్టాక్స్తో ఎలా మేనేజ్ చేస్తున్నారు. అసలు ట్రంప్ ఇట్లా USA MARKETS గురించి అసలు పట్టించుకోకుండా ఉన్నాయి మన మార్కెట్స్ అనేదానికి మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు మెయిన్ మీరు ఒకటి వాచ్ చేసుకోవాలి. నేను మీకు గత రెండు మూడు రోజుల నుంచి, రెండు మూడు రోజులు కదా, almost more than week or ten days నుంచి మీకు DOWJONES గురించి, యూఎస్ మార్కెట్స్ గురించి కంటిన్యూస్ చెప్తూ వస్తున్నాను. యూఎస్ మార్కెట్స్ ఈరోజు ఫార్టీ వన్ థౌసండ్, నిన్న forty one thousand ten touch అయింది. మళ్ళీ రివర్స్ వస్తుందేమో అని నిన్న వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అది forty one thousand already break అయింది ఈరోజు. ఈరోజు ఎండ్ ఆఫ్ the డేకి అది బౌన్స్ అవుతుందా లేదా అన్నది మెయిన్ క్వశ్చన్. బౌన్స్ అవుతే మీకు మళ్ళీ పైకి వచ్చే అవకాశం ఉంటుంది కొద్ది వన్ ఆర్ టూ డేస్, ఈరోజు రేపు అయినా సరే. అది ఒకసారి ఎండ్ ఆఫ్ the day వరకు మీరు చూసి చెక్ చేసుకోండి. తర్వాత మనకి యూఎస్ మార్కెట్స్లో నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, forty two thousand four four six level కానీ బ్రేక్ అయితే మీకు ఫార్టీ వన్ థౌసండ్కి వస్తుందని చెప్పాను.
ఫార్టీ వన్ థౌసండ్ దగ్గరికి ఆల్రెడీ వచ్చింది. ఇప్పుడు ఫార్టీ వన్ థౌసండ్ కూడా బ్రేక్ అయింది ఈరోజు. బ్రేక్ ఇప్పుడు బ్రేక్ అయ్యి ట్రేడ్ అవుతున్నది, కింద ట్రేడ్ అవుతున్నది. నేను మీకు చెప్పే టైంకి forty thousand nine twenty five ఇక్కడ ట్రేడ్ అవుతున్నది. ఈరోజు మా normally forty one thousand touch అయిన తర్వాత మినిమం బౌన్స్ అయితే ఉంటుంది, టెక్నికల్ బౌన్స్. ఈరోజు ఎండ్ ఆఫ్ the day కానీ అది ఫ్లాట్ కానీ క్లోజ్ అవుతుందా లేదంటే కొంచెం పైన క్లోజ్ అవుతుందా అనేది మీరు ఒకసారి చెక్ చే చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అది కానీ ఈరోజు కానీ దాని పైనకి వచ్చి కానీ క్రాస్ కాకుండా కానీ బ్రేక్ కానీ అయితే మాత్రం తప్పకుండా వార్నింగ్ బెల్ మనకని చెప్పాలి. ఎందుకంటే అది thirty nine thousand six sixty seven ఉంది నెక్స్ట్ లెవెల్, కింద DOWJONES లెవెల్, అక్కడ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మనకి ఆల్రెడీ బౌన్స్ అయింది కాబట్టి నెక్స్ట్ వీక్ కూడా ఎలా ఉంటుంది అనేది మనం ఇంకా డీటెయిల్ అనాలిసిస్ ఈరోజు ఎండ్ ఆఫ్ the day చూసేది. రేపు వీడియో పెట్టే దాంట్లో రేపు మనకి త్రీ డేస్ హాలిడేస్ కాబట్టి సండే రోజు నేను పెట్టే వీడియోలో మీకు NIFTY, BANKNIFTY, ఫిన్ NIFTY ఎలా ఇవన్నీ ఎలా ఉంటాయి ఇండస్ట్రీస్ అనేది ఒకసారి చెప్పేదానికి ట్రై చేస్తాను. తర్వాత మన టెలిగ్రామ్ ఛానల్లో నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటాను అని చెప్పి చెప్పాను కదా, మీరు టెలిగ్రామ్ ఛానల్ మన దాంట్లో చేరండి. కింద లింక్ ఇచ్చున్నాను చూడండి, ఆ లింక్ని మీరు వాడుకునేది మీరు you can get you can join our Telegram channel, దాంట్లో మెంబర్ అవ్వండి. మీకు ఏ డౌట్ అడిగినా సరే we will try to clarify. మీరు డౌట్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, దాంట్లో కింద కామెంట్స్లో అడగండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాను. వీలుంటే వీడియోస్ కూడా పెట్టేదానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మన దగ్గర ఆల్ ఎన్ఎస్సి స్టాక్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి పెద్ద ఇష్యూ ఉండదు, అన్నీ రెడీగా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. మన ఎవరో ఒపీనియన్ వాడి ఎలా అన్నాడు, ఈ ఎక్స్పర్ట్ ఎలా అన్నాడు అని అటువంటి వీడియోస్ పెట్టాల్సిన కర్మ మనకు లేదు. ఎందుకంటే మనకు మనమే చాలా ఎక్స్పర్ట్స్ కాబట్టి ఈ లైన్లో no no need to worry. Any stock you ask we are here to tell. తర్వాత ఇప్పుడు ఈరోజు NIFTY క్లోజ్ అయింది minus seventy three points, BANKNIFTY close అయింది minus two hundred points and sorry minus BANKNIFTY flat close అయింది, సెన్సెక్స్ క్లోజ్ అయింది minus two hundred points close అయింది. ఇవి ఆల్రెడీ ఈరోజు stocks I C I C I bank, Kotak bank ఈ రెండు, ఎస్బీఐ ఈ మూడు అప్లో క్లోజ్ అయినాయి. మార్నింగ్ అంతా మాత్రం మీకు రిలయన్స్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈ రెండు బాగా అప్ ఉన్నాయి. తర్వాత లాస్ట్లో అవి కిందకు వచ్చాయి. ఈ టీసీఎస్ మాత్రం లాస్ట్లో మీకు అప్ ఒక రెండు మూడు రూపాయలు అప్లో క్లోజ్ అయింది, లా లాస్ట్ మినిట్లో క్లోజ్ అయింది. అది otherwise throughout the day it was డౌన్లోనే ఉన్నది. అందుకని మనకి అప్లో లాస్ట్లో క్లోజ్ అయింది కాబట్టి పైన యాడ్ చేస్తున్నాను. ఇది స్టాక్స్ అప్ అండ్ డౌన్ ఉంది. ఇంకా మనం ఈ చార్ట్ చెక్ చేసుకుందాం. మెయిన్ NIFTY చార్ట్ చూడండి, ఇది more of a flat expiry. అంటే ఇది ఫ్లాట్ ఎక్స్పైరీ అని చెప్పలేను. ఓపెన్ అయింది, ఓపెనింగ్ మీకు twenty two thousand five forty one దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్లోకి వచ్చింది, ఫస్ట్లో నుంచి మళ్ళీ దగ్గర ఓపెన్కి వచ్చింది. ఓపెన్ తర్వాత నుంచి అసలు ఇంకా పైకే రాలేదు డైరెక్ట్గా. అంటే పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఓపెన్ నుంచి ఫస్ట్లోకి వచ్చింది, ఫస్ట్లో నుంచి సెకండ్లోకి వచ్చింది, ఆ సెకండ్లో నుంచి అక్కడే ఉన్నింది త్రూ అవుట్ the day. ఆ BANKNIFTY చార్ట్ కానీ మీరు కానీ చూసుకుంటే BANKNIFTY చూడండి, మీరు చార్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, అది ఎంత ఫ్లాట్గా ఉందో చూడండి. ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్లో టచ్ అయింది, తర్వాత ఓపెన్ దగ్గరకు వచ్చింది, ఫస్ట్ హై టచ్ అయింది. నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్లో ఫస్ట్ ఈ రెండింటి మధ్యలోనే కానీ అంటే అసలు అది కదలదు అని చెప్పాను మీకు, మూమెంట్ ఉంటుందని చెప్పాను. అది కాస్త ఆల్మోస్ట్ రెండున్నర వరకు మీకు టూ టూ ఓ క్లాక్ వరకు మీకు ఫస్ట్లో దగ్గరే ఉన్నది. కరెక్ట్గా టూ ఓ క్లాక్ టూ రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి అది ఫస్ట్లో బ్రేక్ అయ్యి మీకు సెకండ్లో టచ్ అయ్యి అక్కడ క్లోజ్ అయింది. సో మనకి ఈరోజు జరిగింది ఇది. ఈరోజు BANKNIFTY మొమెంటం పెద్ద లేదని చెప్పి చెప్పాలి, మనకి ఆల్మోస్ట్ ఫ్లాట్ అని చెప్పాలి. NIFTY ఈరోజు ఎక్స్పైరీ కాబట్టి NIFTY మార్నింగ్ ఎవరైతే పొజిషన్స్ తీసుకొని ఉంటారో ఫైవ్ హండ్రెడ్ దగ్గర తీసుకొని ఉంటారో, అంటే ఇన్ the money పుట్టుగా తీసుకొని ఉంటారో, మనం ఇన్ the money పుట్టిస్తాం నార్మల్లీ, వాళ్ళు బెనిఫిట్ ఏంటారు ఈరోజు ఎండ్ ఆఫ్ the డేకి బెనిఫిట్ ఏంటని నేను అనుకుంటున్నాను. పుట్ ఆప్షన్స్లో బెనిఫిట్ ఏంటని అనుకుంటున్నాను. ఇదే అబౌట్ ఈరోజు జరిగింది మార్కెట్. మిగతా డీటెయిల్స్ అన్నీ రేపు ఎల్లుండి అంటే మూడు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి సండే రోజు నేను నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది అనేది వీడియోస్ పెట్టేదానికి ట్రై చేస్తాను. So subscribe to Market Maddy if are happy with us. మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Stop using candlestick charts and start using this Nifty మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ వాడండి. Subscribe to us. Thank you. Share our video to others also. Thank you.